కాలేజీ బాత్రూమ్ బాత్రూమ్ కోతారు, గుట్ట కోతారు, గుట్ట పోత గుట్ట గౌతాలు రోడ్డు పట్టుకొని
ఆ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ రావాలమ్మా, వినాలి. మరి
గోడలు కూర్చోవద్దు.
పోదు.
రామ తల్లులారా, ఎందుకంటే వెనకట్లాక కాదు ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వస్తూ ఉన్నాయి.
పట్ట భూమిలో కూర్చోవాలి.
పెద్ద చిన్న ఇను వెనకట్లాక కాదు ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి.
ఎందుకంటే ఒక చేతి ఇయ్యాలాగా ముగ్గు వచ్చి బాత్రూమ్ కట్టుకోవాలి. బాత్రూమ్ గుట్ట కింద
ఏ ఇల్లు జర నీవు ఒకటే విన్నాక మాట్లాడాలి.
చెప్పేది విన్నాక
అయితే మరి గ్రామాలలో ఎక్కడంటే అక్కడ చెత్త చెదారం వేయకుండా ఇంటి ముందు మోరుంటే మోరీలో మిగిలిన అన్నము, మిగిలిన కూర, తరిగిన కూరగాయ తొక్కలు మరి ఇంటి పక్కల కానీ ఇంటి ముందు మోరుంటే మోరీలో కానీ పడేయకుండా జాగ్రత్తగా ఒక దగ్గర వేసి దాన్ని బయటికి పంపించే మార్గం చూడాలి. కానీ ఇంటి పక్క పొంటి వేసుకోవటం వల్ల అక్కడ ఈగల దోమల ఉధృతి పెరిగి వాటి వల్ల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చి అనారోగ్యం పాలు కుటుంబం అంతా అయ్యి మరి మీరు కష్టపడి సంపాదించుకునే డబ్బులన్నీ
అవును, దవాఖాన
ఏకమొత్తంలో దవాఖానలో ఖర్చు అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాల నుండి మిమ్మల్ని మీరు మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిందిగా పాటల ద్వారా ఈ విషయాలను తెలియపడడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది.
గ్రామ పంచాయతీలో
వేసినావా ఎట్లా ఎందుకంటే రాదు కాబట్టి ఇప్పుడు
వేసుకున్నాం మొన్న తెచ్చింది. దీన్నే ఇంటి పక్కనే మాకు సెక్రటరీ లేడు, ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ లేడు.
సంతోషమ్మ గారు ఒక పాట పాడి వినిపించవలసిందిగా కోరుతున్నాను.
సెక్రటరీ ఉంటే సెక్రటరీ చూస్తాను.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పోతుంది.
లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచినీటినంత మనం మలినంగా చేస్తుంటే
మంచినీటినంత మనం మలినంగా చేసుకుంటే
కడుపు వ్యాధులొచ్చి మనం ఆరోగ్యం పొందలేము.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి
మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి, మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
అందుకొరకు మనమంతా మరుగుదొడ్లు వాడాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి
మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి, మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
అందుకొరకు మనమంతా మరుగుదొడ్లు వాడాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.